నమస్కారం. టెట్ ఎగ్జామినేషన్ కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులు, సార్ మేము ఈ సమయంలో చదవలేకపోతున్నాం, చాలా ఎగ్జామ్స్ని మిస్ అయిపోతున్నాం, గతంలో జరిగిన ఎగ్జామ్స్ మిస్ అవుతున్నాం, ముందు జరిగే ఎగ్జామ్స్ రాస్తామో లేదో మాకు తెలియట్లేదు, సిలబస్ మాకు ఇబ్బంది అయిపోతుంది అని ఇబ్బంది పడుతున్నారు అనమాట. అంటే ముఖ్యంగా నేను ఇచ్చినటువంటి ఫార్టీ డేస్ ప్లాన్ని అమలు చేసుకోవటంలో. సో మీ అందరికీ ఒక సలహా ఆల్రెడీ పెద్ద వీడియో రూపంలో చెప్పాను, సింపుల్గా ఇప్పుడు చెప్తాను చూడండి. మీకు ఉన్నటువంటి సమయాన్ని seventy percent, ten percent, twenty పర్సెంట్గా ఒక రోజులో మీరు డివైడ్ చేసుకోండి. ఉన్నటువంటి సమయాన్ని ఖచ్చితంగా ఈ ఇరవై రోజులైనా సరే పూర్తి ఎఫెక్ట్ పెట్టండి. అంటే దాదాపుగా ఒక పదిహేను గంటలు పన్నెండు గంటలు చదివేలాగా మీరు ప్రిపరేషన్ చేసుకోండి. అంటే సమయాన్ని కేటాయించుకోండి. అలా కేటాయించుకుంటే మీరు ఒక మీరు కేటాయించినట్టు సమయంలో సెవెంటీ పర్సెంట్ సమయాన్ని ప్రజెంట్ అంటే ఆ రోజు ఉన్నటువంటి సిలబస్కి కేటాయించండి. అంటే ఇరవయో తారీఖు ఏ ఎగ్జామ్ ఉందో చూసుకోవడం, ఆ ఎగ్జామ్కి సంబంధించి కేటాయించండి. అది ఏ సైకాలజీ ఉందనుకోండి, సైకాలజీ టాపిక్స్ అన్నీ పురాగా చదవాలన్నమాట. ఆ రోజు కంప్లీట్గా మీరు అదే చదువుతారు. అట్లా మీరు పది గంటలు చదవండి, లేకపోతే ఆరు గంటలు చదవండి, లేకపోతే ఏడు గంటలు చదవండి, మొత్తానికి అది కంప్లీట్ అయిపోవాల్సిందే. ఇంకా ఇక మిగతా సమయాన్ని అంటే ఒక ట్వంటీ పర్సెంట్ సమయాన్ని అంటే ఒక పది గంటలు దాన్ని కేటాయించారు, అయిపోయింది మొత్తం ఇచ్చినటువంటి సిలబస్ అంతా అయిపోయింది ఆ రోజు. అప్పుడు ఈ ట్వంటీ పర్సెంట్ సమయాన్ని ఏం చేయాలి? నవంబర్ ఒకటి నుంచి మనకి ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, ఆ ఎగ్జామ్లో ఉన్నటువంటి ఒక డేట్ని తీసుకుని ఆ సిలబస్ మీరు చూసుకోవాలంటే పాస్ట్ ఎగ్జామ్స్ మీరు ఏదైతే మిస్ అయ్యారో ఆ ఎగ్జామ్స్ మీద దృష్టి పెట్టుకోవాలి. ఇట్లాగా ఇక అంటే అయిపోయినటువంటి ఎగ్జామ్స్ ఇచ్చినటువంటి సిలబస్ మీద దృష్టి పెట్టుకోండి. ఇక టెన్ పర్సెంట్ సమయం ఒక గంట లేదా రెండు గంటలు మీకు ఉన్నటువంటి దాంట్లో ఫ్యూచర్లో జరగబోయేటువంటి ఎగ్జామ్స్ అంటే నవంబర్ ఇరవై ఆరునో ఇరవై ఏడునో ఇరవై తొమ్మిదినో లేదా ముప్పైనో లేదా డిసెంబర్ ఒకటి రెండులో ఈ తారీఖులో ఏ ఎగ్జామ్స్ ఉంది, దానికి సిలబస్ ఏంటి అనేది మీరు అక్కడ స్టడీ చేసుకోవాలి. అంటే ఒకే రోజులో ప్రజెంట్ ఉన్నటువంటి సిలబస్ని కంప్లీట్ చేస్తారు. ఆ రోజు ఉన్నటువంటి సిలబస్ని కొంత సమయాన్ని జరిగిపోయినటువంటి సిలబస్ మీద దృష్టి పెట్టి చదువుతారు, కొంత సమయాన్ని ఫ్యూచర్ మీద దృష్టి పెట్టి చదువుతారు. ఇలాగ ఎప్పుడూ కూడా వర్తమానంలో ఉంటూ గతంలో గత అనుభవాన్ని మనం బేరీజ్ చేసుకుంటూ భవిష్యత్తుని మనం ఏమంటారు దాన్ని, భవిష్యత్తుని బలంగా నిర్మించుకోవాలంటారు. అట్లా మీరు వెళ్ళండి విద్యార్థులు. ఈ ఫ్యూచర్లోకి వెళ్ళినప్పుడు మీరు ఏదైతే డిఫికల్టీగా ఉంటున్నాయో, ఇప్పుడు టెన్త్ క్లాస్ డిఫికల్టీగా ఉంటుంది కాబట్టి అవి కొంచెం చివరిలోనే ఎగ్జామ్స్ రాబోతున్నాయి కాబట్టి దాని మీద దృష్టి పెట్టుకుని రోజుకు కొన్ని చాప్టర్స్ మీరు కవర్ చేసుకుంటే ఆ ఇరవై ఆరో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చే సమయానికి మనం చాలా ఈజీగా ఆ ఎగ్జామ్ రాయగలుగుతాం. అట్ the same time మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం. మనం రోజు కూడా వర్తమానంతో భవిష్యత్తుతోటి అలా గడిచిపోయిన దానితో కూడా మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం కాబట్టి ప్రిపరేషన్ అనేటువంటిది మీకు బాగా జరుగుతుంది.